Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. And ఈరోజు మన స్పెషల్ రెసిపీ బెండకాయ ఫ్రై అండి. అది కూడా డైలీ కామన్గా మనం ఇంట్లో చేసుకునే బెండకాయ ఫ్రైలా కాకుండా కాస్త ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. క్రిస్పీగా, క్రంచీగా, కరకరలాడుతూ సూపర్ ఉంటుందండి. ఈవెన్ బెండకాయ కర్రీ అంటేనే అంత దూరం పరుగులు పెట్టే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అండ్ మనకి పెళ్ళిళ్ళలో, ఫంక్షన్స్లో పెట్టే బెండకాయ ఫ్రైలా ఉంటుంది. అండ్ యాక్చువల్లీ నేను హాస్టల్స్లో చదువుతుండే, సో హాస్టల్స్లో దీన్ని బెండి ఫ్రై అని ముద్దుగా పిలుస్తుండే. అండ్ మీ సైడ్ దీన్ని ఏమని పిలుస్తారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వచ్చేసేయండి. ఫస్ట్ బెండకాయలన్నింటినీ ఒక బౌల్లో వాటర్లో వేసేసుకొని చక్కగా వాష్ చేసేసుకొని ఒక క్లాత్తో మంచిగా క్లీన్ చేసేసుకోండి, వాటర్ లేకుండా. సో వన్స్ మంచిగా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఎడ్జెస్ అనేవి కట్ చేసేసుకొని ఇప్పుడు మనం బెండకాయ పీసులను అయితే చక్కగా కట్ చేసేసుకోవాలి. దీన్ని మరీ సన్నగా కాకుండా అట్లనే బాగా లావుగా కాకుండా మీడియం సైజులో కట్ చేసేసుకుంటేనే మనకి ఫ్రైకి చాలా బాగా యూజ్ అవుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అండ్ ఓవరాల్గా బాగా ఫ్రై అవుతాయండి. సో వన్స్ మనం కట్ చేసేసుకున్న తర్వాత వీటిని కాసేపు గాలిలో ఆరనిద్దాము. సో ఇవి ఆరుతుండగా మనం రిమైనింగ్ ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఒక బౌల్ అయితే తీసేసుకొని దాంట్లోనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసేసుకుందాము. సో టేస్ట్ కోసం వన్ స్పూన్ వరకు కారం, వన్ స్పూన్ వరకు సాల్ట్, అట్లనే కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. దీంట్లోనికే కొద్దిగా జీరా పౌడర్, అట్లనే ధనియా పౌడర్, దాంతోపాటు కాస్త గరం మసాలా కూడా వేసేసుకొని జస్ట్ కొంచెం అమౌంట్లో వాటర్ అయితే వేసేసుకొని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ లిక్విడ్లోకి మనం కొద్దిగా పల్లీలు అయితే వేసేసుకుందాము, వేరుశనగ గుళ్ళని. అట్లనే కొన్ని పచ్చిమిర్చిని కట్ చేసి వేసేసుకోండి. దాంతోపాటుగా కొంచెం పచ్చి కరివేపాకును కూడా వేసేసుకొని వీటిని చక్కగా కలిపేసుకోండి. అండ్ దీంట్లోనికి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను అయితే వేసేసుకొని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బెండకాయ పీసులకి బాగా పట్టేలాగా కలిపేసుకోవాల్సి ఉంటుందండి. మనం చేత్తో కలిపేసుకునే కంటే ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా కలిపేసుకుంటేనే మనకి బెండకాయ ముక్కలు అనేవి పీస్ పీసులు అయిపోకుండా నీట్గా ఉంటాయి. సో చేత్తో కాకుండా ఇట్లా నేను చూపిస్తున్నట్టుగా అయితే మిక్స్ చేసేసుకోండి. సో వన్స్ మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రైయింగ్ కోసం పౌడర్స్ అయితే యాడ్ చేసేసుకోవాలి. కాబట్టి దీంట్లోనికి టూ టు త్రీ స్పూన్స్ వరకు బియ్యం పిండిని, అట్లనే వన్ స్పూన్ వరకు శనగపిండి, వన్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. మీకు కావాలి అనుకుంటే వన్ స్పూన్ వరకు మైదా పిండిని కూడా యాడ్ చేసేసుకోండి, కాస్త సాఫ్ట్నెస్ అయితే వస్తుంది. సో ఇవన్నీ జస్ట్ కచ్చపచ్చగా కలిపేసుకోండి, బాగా గట్టిగా అదిమినట్టు కాకుండా జస్ట్ నార్మల్గా మిక్స్ చేసేసుకుంటే సరిపోతుందండి. సో పీసెస్ అయితే మనకి ఇట్లా రెడీ అయిపోయినాయి కదా. సో ఇంకా ఫైనల్గా మనం స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి కావాల్సిన ఆయిల్ అయితే యాడ్ చేసేసుకుందాము. అండ్ స్టవ్ అయితే ఆన్ చేసేసుకొని ఆయిల్ అయితే బాగా హీట్ అయినంత వరకు మనం వెయిట్ చేయాల్సి ఉంటుందండి. ఎందుకంటే ఆయిల్ అనేది బాగా హీట్ అయితేనే మనకి పీసెస్ అనేవి తొందరగా మంచిగా ఫ్రై అవుతాయి. సో ఆయిల్ హీట్ అయిందో లేదో చూసేసుకొని మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ పీసెస్ని అయితే ఆయిల్లో వేసేసుకోవాలండి. అండ్ పీసెస్ అయితే ఒక్కసారి వేసేసుకోకుండా ఒక్కొక్కటిగా వేసుకోండి. ఆ టైంలోనే మనకి ఈ పీసెస్ అనేవి ఒకటికొకటి అతుక్కోకుండా విడివిడిగా టేస్ట్ అయితే చాలా బాగా వస్తాయి అండ్ మంచిగా ఫ్రై అవుతాయండి. సో చూడండి మనకి ఎంత బాగా ఫ్రై అయినాయో. ఈ పౌడర్లన్నీ ఎక్కువ అమౌంట్లో వేసుకున్నా మనకి హెల్త్కి మంచిది కాదండి. సో అందుకని చెప్పి తక్కువ అమౌంట్లోనే పౌడర్స్ వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోండి. అండ్ మనకి ఈ బెండకాయలు అయితే బాగా ఫ్రై అయిపోయినాయి. సో ఒక విడత తీసేసిన తర్వాత రిమైనింగ్ పీసెస్ కూడా ఇట్లానే ఫ్రై చేసేసుకోండి. ఇంతండి, సింపుల్ అండ్ టేస్టీగా క్రిస్పీ అండ్ క్రంచీ bendakaya fry అయితే రెడీ అయిపోతుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేసండి. Thank you for watching and please do subscribe.